Welcome to Umakka chethi vanta. ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే రెస్టారెంట్ స్టైల్లో chicken fry.
Chicken fry.
చాలా బాగుంటుందండి. మీరు జొన్న రొట్టెలు కానీ, చపాతీలకు కానీ, రైస్లో బగార్ రైస్ కానీ, లేదంటే ఏదైనా జీరా రైస్లో కానీ, ఏదైనా స్పెషల్ రైస్లో కూడా తినొచ్చు. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Umakka chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి. ఎలా చేస్తున్నాను, ఏంటి, ఎంతసేపు ఉంటుంది అనేది మీరు చూస్తేనే కదా తర్వాత మీరు ఎలా చేయాలి అని తెలిసేది. ఎలా చేయాలో ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదామా?
నిమ్మకాయ ఎత్తున్నా.
పిండి గట్టిగా పిండాలి, పిండాలి.
నేను నిమ్మకాయ తినా.
నిమ్మకాయ వేస్తే చికెన్లో ఎట్లుంటుంది?
బాగుంటుంది.
చాలా బాగుంటుందా? కొంచెం బాగుంటుందా?
చాలా.
ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. 1 spoon salt,
1 spoon salt,
1 spoon కారం,
1 spoon కారం, 1 స్పూన్ కొంచెం పసుపు,
కొంచెం పసుపు, ఇగో ఘాటు మసాలా అని చెప్పు.
ఘాటు మసాలా
కొంచెం వేసుకోవాలండి ఘాటు మసాలా, ఎక్కువ వేయొద్దు. కొంచెం పెరుగు, ఒక 1.5 స్పూనే వేయాలండి, ఎక్కువ వేయొద్దు, కొంచెమే. అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్
వేసేసేయి, అలా చేయకు. ఏం చేయాలి నాన్న చెప్పు?
మారినేట్
మ్యారినేట్ చేసుకోవాలి.
తెచ్చాలి.
ఒక 1 అవర్ నానబెట్టాలి.
1 అవర్ నానబెట్టాలి. కలుపు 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 కలుపు.
chicken fry. చికెన్ ఫ్రైలో కూడా ఇది ఒక డిఫరెంట్ chicken fry అండి. రెస్టారెంట్ స్టైల్ వచ్చేలాగా chicken fry చేస్తున్నానండి నేను మీకు. యాక్చువల్గా రెస్టారెంట్లో మనం ఆ స్టైల్ ఎందుకు రావట్లేదు అని మనం అనుకుంటాం కదా. నేను ఇది చెప్పిన రెసిపీ మీరు పాటించండి, ఖచ్చితంగా మీకు రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. ధనియాల పిండి,
ధనియాల పిండి 1 స్పూన్.
ధనియాల పిండి,
ధనియాల పిండి,
ధనియాల పిండి వేస్తే
ధనియాల పిండి అయితే మంచిగా తినొచ్చు.
ఏంటి మనం ఏం చేస్తున్నాం? Chicken fry.
Chicken fry.
Yes, chicken fry restaurant స్టైల్లో chicken fry కమ్మగా టేస్ట్గా ఉంటుంది.
Chicken fry ఉంటుంది.
నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. అవునా? అలాంటిది చేసి చూపిద్దాం మనం, ఓకేనా? ఒక 4 పావులు ఆయిల్ పోసుకుంటున్నా అండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఇందులో. ఫ్రై కాబట్టి మనకి ఎప్పుడైనా ఫ్రైలల్లా, అవును కదా, నాన్ వెజ్లో ఎక్కువ ఆయిల్ పడుతుంది.
అవును అవును.
కొంచెం ఆయిల్ వేడెక్కాలి, వేడెక్కిన తర్వాత వేద్దాం, సరేనా?
అవును. Okay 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 okay.
Okay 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 okay.
పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేసినాం.
పచ్చిమిర్చి ఆని చేసేతినాం.
ఏం చేసినావు?
వేసేతినా.
వేసేసినాం. మంట దగ్గరికి చిన్న పిల్లలు రావడం తప్పు. ఫైర్ ఉంది కదా, ఫైర్ దగ్గరికి చిన్న పిల్లలు రావద్దు.
కాదు. అవును.
అవును.
పచ్చిమిరపకాయలు,
టమాటా
టమాటా.
ఒక్క టమాటా కట్ చేసుకొని వేయాలండి. చిన్నది కట్ చేసిన నేను. ఇగో బ్రౌనిష్గా అయిపోయినాయి ఉల్లిగడ్డలు అని చెప్పేసి టమాటా వేసి కొంచెం టమాటా ఉడకాలి కదా, చెప్పు. టమాటా ఉడకాలి కొంచెం.
టమాటా ఉడకాలి. కోతి ఎన్ని
వండిందా కూర? ఒక కోతి మారుతి కదా సినిమా పేరు. ఇప్పుడు చూస్తావా సినిమా? మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్టు.
అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం దాంట్లో వేసినాం, కొంచెం దీంట్లో వేసుకుందాం, సరేనా?
నేను
వేసేసాయి మొత్తం ఇలా వేసేసాయి.
కప్పు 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 కప్పు
కప్పు కాదు, కలుపు.
కలుపు. చూడు ఎల్లో ఎల్లో అయింది.
పసుపు వేసినాం కదా, ఎల్లో ఎల్లో అవుతుంది. చికెన్ వేసేద్దామండి, అది మంచిగా అయింది.
కప్పుతామా?
కప్పుడు కాదు, కలుపుదామా. నేను కలుపుతా, ఒక్క నిమిషం. కలుపుదామండి. ఇట్లా మంచిగా కలుపుకొని ఒక 5 minutes మూత పెట్టి వదిలేద్దాం. ఏమన్నావు?
నేను కూడా వచ్చాను friends. Hi friends, welcome to umakka chethi vanta. ఈరోజు chicken fry సూపర్ ఉంటుంది.
Restaurant style.
Restaurant super ఉంటుంది. మట్టు తినచ్చు. మీరు తింటారా? తింటారా మీరు? ఇట్లా మునుగుతుంది. లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి అను.
సబ్స్క్రైబ్ చేయండి
Umakka chethi vanta ఛానల్ని.
ఛానల్ని.
కొంచెం వాటర్ వచ్చినాయి, పర్లేదు. మంచిగా ఫ్రై అవ్వాలి ఇది. ఆ వాటర్ పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. వాటర్ ఎలా వచ్చాయో చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ వస్తాయి అన్నట్టు. ఇవి పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఇది వాటర్ వేయలేదు నేను. వాటర్ వేసారనుకున్నారా? నేను వాటర్ వేయలేదు.
నేను
వాటర్ పోయేంత వరకు దగ్గరికి ఫ్రై చేసుకోవాలి మనం.
అయిపోయింది అది.
కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్.
యా!
కొంచెం సాల్ట్ తక్కువ అవుతుంది అనిపించిందండి నాకు, చూసుకొని సాల్ట్ వేసుకోవాలి ఇందులో మనం. చూసారా, వాటర్ మొత్తం పోయి ఆయిల్ పైకి వస్తుంది, అంతవరకు ఫ్రై చేసుకోవాలి మనం. ఆయిల్ పైకి వచ్చేసింది చూసిండ్రా మీరు? ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే వాటర్ మొత్తం పోవాలి మనకి ఫ్రై అంటే. మా ఆఫీస్లో ఫ్రెండ్ కేరళ అండి, వాళ్ళు కేరళ నుంచి మిరియాలు వాళ్ళ అత్తయ్య వస్తుంటే తెప్పించింది, నాకు కొన్ని పెట్టింది. ఇవి పౌడర్ చేసి పెడతాను ఇప్పుడు మిరియాలు. Thank you పూజాజీ. కొంచెం పౌడర్ వేద్దామండి మిరియాల పొడి, అందుకనేసి నేను మిరియాలు మిక్సీకి వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఏ కర్రీస్లో కావాలనుకుంటే ఆ కర్రీస్లో మనం వేసేసుకోవచ్చు మిరియాల పొడి. మిరియాల పొడి అండి ఎక్కువ వేయొద్దు, చాలా ఇవి ఘాటున్నాయండి మిరియాలు. ఇది చాలా స్మెల్ ఇట్లా వచ్చేస్తుంది ఏ మిరియాల పొడి ఎక్కువ వేస్తే ఘాటు ఎక్కువ అవుతుంది. గుప్పెడు కరివేపాకు వేస్తున్నానండి, మంచి స్మెల్ వస్తుందండి కరివేపాకు వేస్తే. 2 పచ్చిమిరపకాయ చీలికలు, అప్పుడు ఒక 3 వేసానండి, ఇప్పుడు ఒక 2 వేసాను. బాగా ఫ్రై అవ్వాలి ఇవి ఇంకా ఫ్రై అవ్వాలి. ఇందులో అన్నీ వేసుకున్న గరం మసాలా మీకు ఒకసారి చూపించాను కదండి నేను. ఈ గరం మసాలా లాస్ట్లో గరం మసాలా వేయాలి. ఆల్మోస్ట్ ఆయిల్ పైకి వచ్చేసిందండి. గుప్పడంతా కొత్తిమీర వేసేద్దాం. ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ ఇదే. ఇక అడగంటకుండా అప్పుడప్పుడు నీట్గా కలుపుకోండి, ఎందుకంటే వాటర్ అంతా పోయిన తర్వాత కొంచెం అడుగంటుతుంది. ఎంత కలర్ఫుల్గా కనబడుతుంది కదా, చూస్తున్నా ఇప్పుడే తినేయాలని ఉంది నాకైతే. చిన్న నిమ్మకాయ ఒకటి పిండుతానండి నేను లాస్ట్లో. ఫస్ట్ ఒకటి పిండాను ముక్కకు పట్టడానికి, ఇదంతా గ్రేవీకి అంతకి పడుతుంది. ఇంక ఇప్పుడు ఒక 2 ముక్కలు వేసుకుంటే అన్నం అంతా తినేయచ్చు. వేడి వేడి chicken fry రెడీ. తినడానికి మీరు రెడీనా?
ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ.